Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండల పెద్దమంతూరు గ్రామంలో వెలిసిన శ్రీవల్లి దేవసేన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించిన మాజీ మంత్రివర్యులు, సత్యసాయి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు, పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఉషా శ్రీ చరణ్ మరియు రొద్దం మండల ప్రజాప్రతినిధులు, మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాఘమాసం సందర్భంగా ప్రతి ఆలయంలో కూడా ఎక్కువగా దేవుణ్ణి కొలుస్తారు. అదేవిధంగా ఈ యొక్క పెదమంతూరు గ్రామంలో ఉన్న మన సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో విశేషంగా ఈరోజు పూజలు నిర్వహించడం, రాష్ట్ర ప్రజలందరూ కూడా భగవంతుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యంతో చిలగాల బాగా చూడాలి, చల్లగా చూడాలి అని మేము అందరూ కూడా ప్రార్థన చేసుకున్నాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా బాగుండాలి. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉంటూ ప్రజలందరినీ కూడా పాలించి మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు అడుగు వేయాలి. స్వర్ణాంధ్రప్రదేశ్గా మా తీర్చిదిద్ది ఆయన ఎల్లకాలంలో కూడా ముఖ్యమంత్రిగా ఉండాలి అని ప్రత్యేకంగా పూజలు నిర్వహించినాం. అదేవిధంగా ఈరోజు గుడిలో మనం చూస్తాం, పెద్దమంతూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో కూడా చాలా అంటే చాలా డెవలప్మెంట్స్ జరిగినాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనము కూడా ఈ గుడికి ఇంత అంత సాయం చేస్తామని కోరుతూ మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు.